అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ఫిష్ వెంకట్ అనారోగ్యంతో చనిపోయాడు. గత కొన్ని రోజులుగా ఆయన డయాలసిస్ చేస్తూ ఉన్నారు. రెండు కిడ్నీలు చెడిపోయినాయి. రెండు కిడ్నీలు చెడిపోవడంతో ఇండస్ట్రీ సాయం కోసం ఆ కుటుంబ సభ్యులు ఎంతగానో ఎదురు చూశారు. చిన్న చిన్న సాయాలు వచ్చినాయి, కానీ ఆ పూర్తిగా ఆయన మెరుగైపోయి ఆయన ఆరోగ్యం బాగుపడి ఇంటికి తిరిగి వచ్చే స్థాయిలో ఆయనకి ఎలాంటి సాయం అందలేదు. వారి వెన్నంటే ఉండే గబ్బర్ సింగ్ టీం ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా చాలా ట్రై చేశారు, చాలామందిని కలిశారు, కానీ పెద్ద మొత్తంలో సాయం చేయలేకపోయారు. అందుకే ఆయన ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి ఆయన పూర్తిగా ఆరోగ్యం క్షీణించడంతో, విషమించడంతో కన్నుమూసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఫిష్ వెంకట్ గురించి ఎవరికీ తెలియని కొన్ని నిజాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఫిష్ వెంకట్ ఆయన రామ్నగర్, హైదరాబాద్ రామ్నగర్ ప్రాంతంలో వారు ఉంటారు. ఫిష్ వెంకట్ ఇప్పుడు ఆయనకు సాయం చేయడానికి ఎవరూ రాలేదు, కానీ ఫిష్ వెంకట్ ఎంతోమందికి సాయం చేశాడు. ఆయన బిజీగా ఉన్నప్పుడు, బిజీ ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు, ఆయన బిజీగా సినిమాల్లో చేస్తున్నప్పుడు చాలామంది ఆ ఏరియాలో తనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, తెలియని వాళ్ళు కావచ్చు, ఎవరైనా సాయం కోసం వాళ్ళ ఇంటికి వస్తే వేలకు వేల రూపాయలు చేశాడు, సాయం చేశాడు. అన్నా మా ఇంట్లో పలానా కార్యక్రమం ఉంది, కొద్దిగా సాయం కావాలని అంటే ఎంత ఉంటే అంత, ఇంట్లో 5,000 10,000 ఇట్లా ఎంతో సాయం చేసినటువంటి ఒక దయాగుణం కలిగినటువంటి వ్యక్తి ఫిష్ వెంకట్. చాలామంది, ఎందుకంటే ఇప్పుడు ఈయన భౌతికాయం చూడటానికి వచ్చిన వాళ్ళు, ఈయన సాయం పొందిన వాళ్ళు, వీరితో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకునే వాళ్ళు చాలామంది ఇప్పుడు వస్తూ ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటే వాళ్ళని ఓదారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేను కూడా కొన్ని వీడియోలు చూశాను. ఫిష్ వెంకట్ ఎంత మంచి మనిషి అంటే అక్కడ ఆయన ఉండేటువంటి ఏరియాలో ఎవరు పిలిచినా వెళ్ళటమే కాదు, ఎవరైనా సరే తమ పిల్లలకు సంబంధించి స్కూల్లో జాయినింగ్ కార్యక్రమం ఉంది, ఒక్కసారి రండి అన్న. ఈయన చదువుకోలే పెద్దగా, ఎందుకంటే పిల్లలు చదువుకోవాలన్నా చదివించాలన్నా ఆయన ఎక్కువ ఇష్టం చూపిస్తూ ఉంటారు. రేపు మా అబ్బాయిని బడిలో జాయిన్ చేపిస్తున్నామన్నా, నువ్వు రావాలి ఒకసారి, మేము చిన్న ఒక కార్యక్రమం పెట్టుకున్నాం అంటే ఆ ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఇంకొక వ్యక్తి ఎవరైనా వచ్చి మా ఇంట్లో పలానా శుభకార్యం ఉంది, మీరు రావాల్సిందన్న, పలానా గృహప్రవేశం ఉంది, మీరు రావాల్సిందన్న, వెళ్ళటమే కాదు వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసినటువంటి గొప్ప మనసుని ఫిష్ వెంకట్ చాటుకున్నారు. మరి ఇలాంటి సాయం చేసినటువంటి వ్యక్తికి కష్టం వచ్చింది, కిడ్నీలో సమస్య వచ్చింది, ప్రాబ్లం వచ్చింది. ఆసుపత్రిలో కొన్ని నెలలుగా ఆయన అంతకుముందు కూడా లెగ్ పూర్తిగా ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయినప్పుడు కొంత ట్రీట్మెంట్ తీసుకున్నారు, కొద్దిగా సర్దుబాటు అయింది, ఆ ఇన్ఫెక్షన్ కొంతవరకు తగ్గింది, అంతా బాగుంది అనుకున్న టైంలో కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. ఎందుకంటే ఆయనకి షుగర్ ఎక్కువగా ఉంది, ఆ డయాబెటీస్ వల్ల కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి, డయాలసిస్ చేస్తున్నారు, దానికి చాలా ఖర్చు అవుతుంది. రెండు కిడ్నీలు కూడా పాడైపోవటం వల్ల డయాలసిస్ చాలా వేగంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. రెండు కిడ్నీల్లో మార్పిడి చేస్తే కనుక కనీసం ఒక కిడ్నీ మార్పిడి జరిగినా సరే బతికుండేవాడని చెప్పి వైద్యులు చెప్తా ఉన్నారు. సో ఇండస్ట్రీ నుంచి చాలా సాయం వస్తుంది. ఎందుకంటే ఆయన చాలా పెద్ద సినిమాలు చేసి ఉన్నాడు కదా, సినిమా డైరెక్టర్లు పెద్దోళ్ళు ఉన్నారు, హీరోలు పెద్దోళ్ళతో వర్క్ చేశాడు, తర్వాత ప్రొడ్యూసర్లు పెద్దవాళ్ళతో వర్క్ చేశాడు. కాబట్టి ఎవరో ఒకరు ఏదో ఒక సాయం చేస్తారు. ఒకళ్ళే మొత్తం చేయకపోయినా అందరూ కలిసి ఒక ఫండ్ రైజింగ్ చేసి డబ్బులు ఇస్తే కనుక మెరుగైనటువంటి వైద్యం తీసుకుని మొత్తం సెటరేట్ అయ్యి ఇంటికి క్షేమంగా తిరిగి వస్తాడని చెప్పి కుటుంబ సభ్యులు అనుకున్నారు. కానీ అది జరగల, రావాల్సినటువంటి సాయం రాలా. చాలామంది ఫోన్లు చేసి ఎట్లా ఉందమ్మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు, కానీ ఆ కుటుంబ సభ్యులకు ఏదో మాట సాయంగా భరోసా ఇస్తున్నారు, కానీ ఎవరు కూడా ఆర్థికపరమైనటువంటి సాయం చేయలేదు. ఈయన చాలామందికి సహాయం చేశాడు, చాలామందికి వెన్నుదన్నుగా నిలిచాడు, చాలామందికి అండగా నిలిచాడు. కానీ ఈయన సాయం చేయడానికి సమయం వస్తే మాత్రం ఇండస్ట్రీ నుంచి సరైనటువంటి ఆ సహాయం అనేది అందలేదు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా వారి అభిమానులు, కుటుంబ సభ్యులు, వీరితో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి. శ్రీహరి గారితో చాలా మంచి అనుబంధం ఉంది ఫిష్ వెంకట్. ఎందుకంటే శ్రీహరి అన్న శ్రీహరి అన్న అంటూ వారానికి కనీసం 1-2 సందర్భాల్లో షూటింగ్ ఉన్నా లేకపోయినా శ్రీహరి అన్నతో వెళ్ళి కాసేపు మాట్లాడాలి. అలాంటి అనుబంధం ఫిష్ వెంకట్కి ఉంది. శ్రీహరి గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, ఫిష్ వెంకట్ చాలా మంచి కమెడియన్గా పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తాడు. ఎందుకంటే అతను తెలంగాణ యాసలో మాట్లాడటం, కామెడీ చేయటం, అమాయకంగా ఉండటం. శ్రీహరి గారి సినిమాల్లో కూడా నటించాడు చాలా సందర్భాల్లో. ఫిష్ వెంకట్ చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, నన్ను బాగా ప్రోత్సహించిన వ్యక్తి శ్రీహరన్న. శ్రీహరన్న ఈరోజు మనకి లేడు, నేను నా సొంతానాన్ని కోల్పోయినటువంటి బాధ నాకుందని చెప్పి ఫిష్ వెంకట్ చాలా సందర్భాల్లో చెప్పారు. సో ఇట్లా శ్రీహరి అన్న గనక నిజంగా బతికి ఉండుంటే, ఎందుకంటే చాలా తమ్ముడుగా అభిమానిస్తాడు ఫిష్ వెంకట్ని. ఈరోజు శ్రీహరి గారు బ్రతికి ఉండి ఉంటే ఫిష్ వెంకట్ ఆసుపత్రి పాలైనప్పుడు ఇండస్ట్రీలో ఎవరూ సాయం చేయనటువంటి ఈ సందర్భంలో శ్రీహరి గారు వెంటనే సాయం చేసి మెరుగైన చికిత్స అందించే విధంగా ప్రయత్నం చేసి ఈరోజు ఫిష్ వెంకట్ని బతికించి ఉండి ఉండేవాడు శ్రీహరి గారు. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఆసుపత్రి బెడ్ మీద ఉన్నప్పుడు కూడా ఫిష్ వెంకట్ బాధపడ్డాడంట, శ్రీహరి అన్న ఉండుంటే బాగుండేది, నాకు ఎంతో కొంత ఆయన సాయం చేసేవాడు. ఎందుకంటే శ్రీహరి గారు చాలా సందర్భాల్లో అన్నారంట, నీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, కుటుంబ పరంగా ఏ సమస్య వచ్చినా, ఆర్థికంగా ఎలాంటి అవసరం కావాల్సి వచ్చినా, ఏ అర్ధరాత్రి అపరాత్రి అయినా సరే నువ్వు ఇంటికి రారా, నువ్వు ఇంటికి రా, నా తలుపు కొట్టు, నీ కష్టాలు ఏదైనా ఉంటే నాతో చెప్పుకో, నేను డెఫినెట్గా నీకు అండగా ఉంటానని చెప్పి చాలా సందర్భాల్లో శ్రీహరి గారు ఇట్లా అన్నారని చెప్పి ఫిష్ వెంకటే చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో డెఫినెట్గా ఇది చాలామందికి తెలియదు శ్రీహరి గారితో ఎలాంటి అనుబంధం ఉందనేది. సో డెఫినెట్గా ఈరోజు మనల్ని విడిచి వెళ్ళిపోవటం అనేది ఫిష్ వెంకట్ నిజంగా ఆయన ఆరోగ్యం ఇంత రోజు రోజుకి క్షీణించిపోయి ఆసుపత్రిలో రోజుల తరబడి ఆయన చికిత్స పొందుతూ చికిత్సకి డబ్బులు లేకుండా ఆ కుటుంబం ప్రాధేయపడటం, ఆ కుటుంబ సాయం కోసం ఎదురు చూడటం, గబ్బర్ సింగ్ టీంకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఎందుకంటే వాళ్ళు గబ్బర్ సింగ్ టీం మొత్తం కాకపోయినా అందులో కొంతమంది అయినా సరే ఆసుపత్రికి రావటం, ఆయన బెడ్ మీద ఉన్నప్పుడు, వెంటిలేటర్ మీద ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడటం, ఇంకెవరైనా సాయం చేస్తారా, ఇంకెవరైనా దాత మనకు దొరుకుతారా, పొలిటీషియన్స్ కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, బిజినెస్ మెన్స్ కావచ్చు, వాళ్ళని నిరంతరం సంప్రదింపులు జరిపి ఎంతో కొంత సాయం ఇప్పించే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. సో డెఫినెట్గా ఆ టీం నిజంగా కొంత వర్కౌట్ చేసింది, కానీ అనుకున్నంత సాయం ఇండస్ట్రీ నుంచి రాలేదు కదా, వాళ్ళు మాత్రం ఎంతవరకు ఏం చేస్తారు. సో డెఫినెట్గా నిజంగా ఇండస్ట్రీ ఒకసారి ఆలోచించాలి. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది, తర్వాత ఫిల్మ్ ఛాంబర్ ఉంది, పెద్ద పెద్ద హీరోలతో వర్క్ చేశారు, డైరెక్టర్తో వర్క్ చేశారు. కనీసం ఎవరో ఒకరు ఏదో ఒక పాయింట్ దగ్గర ఫిష్ వెంకట్కి ఇలాంటి సిచ్యువేషన్ ఉంది, ఫిష్ వెంకట్ని మనం కాపాడుకోవాలి, ఫిష్ వెంకట్ ఒక మంచి ఆర్టిస్టు, మనతో పనిచేశాడు కాబట్టి ఎంతో కొంత ఒక్కళ్ళే ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, ఎంతోమంది కలిస్తే ఒక మంచి అమౌంట్ వస్తుంది, దాన్ని ఆసుపత్రికి ఇస్తే బతికుండేవాడు కదా. అది ఫిష్ వెంకట్ అభిమానులు ప్రస్తుతం చెప్పేది. సో ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అభిమానులందరూ వీటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇంకొక ముఖ్య విషయం మనం చర్చించుకోవాలి ఫిష్ వెంకట్ గారి గురించి. ఫిష్ వెంకట్ యాక్చువల్గా రామ్నగర్ ఫిష్ మార్కెట్లో ఆయన చేపల వ్యాపారం చేసేవాడు. ఆ తర్వాత మాగంటి గోపీనాథ్ గారు వేరే వ్యక్తి ద్వారా పరిచయం అవటం ద్వారా ఆయన త్రూ జంతర్ మంతర్ అనే ఒక సినిమాలో అవకాశం వచ్చింది. ఆ సినిమా పెద్దగా ఆడకపోయినా ఆ రిఫరెన్స్తో ఆయన ఈ సినిమాలో ట్రై చేస్తూ ట్రై చేస్తూ 2002 సంవత్సరంలో ఆది సినిమా రిలీజ్ అయింది. ఆది సినిమాలో ఆయన ఒక మంచి క్యారెక్టర్ అనమాట. జూనియర్ ఎన్టీఆర్తో కలిసి డైలాగ్ చెప్పి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయి. ఆ సినిమా పట్టడంతో ఒక్కసారిగా రాత్రికి రాత్రే ఫిష్ వెంకట్ అనే ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, ఫిష్ వెంకట్ అనే ఒక మంచి కమీడియన్ ఉన్నాడు, ఒక మంచి ఆర్టిస్ట్ ఉన్నాడు అని చెప్పి ప్రజలకు అర్థమైంది, ప్రేక్షకులకు అర్థమైంది, సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి అర్థమైంది. ఆ తర్వాత వెనుదిరిగి చూసుకోవాలా, కొన్ని వందల సినిమాలు ఆయన ఒక కామెడీని పండిస్తూ, విలన్ పక్కన మంచి కామెడీని పండిస్తూ ప్రేక్షకుల్ని నవ్వించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ ఇంటి దగ్గర పరిస్థితి చూస్తే ఆ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, అనుబంధం ఉన్నవాళ్ళు, వాళ్ళతో పాటు ఈయనతో పాటు కలిసి నటించినటువంటి ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తూ ఉన్నారు. కానీ ఎక్కువ ఎవరు రావట్లేదండి. ఆ కుటుంబ సభ్యులు కూడా బాధ అదే, ఇండస్ట్రీ నుంచి కనీసం ఆయన బతుకున్నప్పుడు వెంటిలేటర్ మీద సాయం చేయకపోయినా వాళ్ళు పెద్దగా బాధపడలేదు, కానీ చనిపోయినప్పుడు కనీసం చూడటానికి కూడా చాలామంది రెగ్యులర్గా ఫోన్లు చేసి, ఆయన బాగున్నప్పుడు ఫోన్లు చేసి ఇంటికి వచ్చి మాట్లాడి కలిసే వాళ్ళు కూడా ఈరోజు రావట్లేదు అని చెప్పి ఆ బాధ ఎక్కువ ఉంది వాళ్ళకి. కనీసం ఒక్కసారి వచ్చి చూసి కుటుంబ సభ్యులను ఓదార్చి ఆయనకేదో ఆ భౌతికాయానికి ఆ నివాళులు అర్పించన్నా వెళ్ళాలి కదా ఫ్రెండ్స్ అన్న వాళ్ళు, వాళ్ళు కూడా రావట్లేదు. ఆ కుటుంబ సభ్యుల బాధ ప్రస్తుతం. ఈయన వల్ల సాయం పొందినటువంటి ఆ కాలనీలో, ఆ రామ్నగర్ ఏరియాలో, ముషీరాబాద్ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తామన్నారు. ఫిష్ వెంకట్ అన్నా వెళ్ళిపోయావు మమ్మల్ని వదిలేసి అని చెప్పి బాధపడి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. కానీ ఇండస్ట్రీ వాళ్ళు మాత్రం ఇంకా చాలామంది ముఖం చాటేయటం అక్కడ ఇది ఆలోచించాల్సినటువంటి విషయంగా చెప్తా ఉన్నారు కుటుంబ సభ్యులు. ఈ బాధ ఎక్కువ ఉంది కుటుంబ సభ్యులకి. సో నిజంగా ఆయన ఎన్ని వందల సినిమాలు చేసినా సరే డబ్బుని సంపాదించలేకపోయాడు, డబ్బును దాచుకోలేకపోయాడు, భవిష్యత్ అవసరాల కోసం కూడబెట్టలేకపోయాడు. కాబట్టి ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక గుణపాఠంగా చూడాలి. ఎందుకంటే మనం సంపాదించేది మన కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం. దుబారా ఖర్చులు చేయకూడదు. మరి దుబారా ఖర్చులు చేశాడా లేదా అనేది కూడా మనకి తెలియదు, కానీ పూర్తి సమాచారం మనకు లేదు. కానీ సో డెఫినెట్గా ఎన్ని సినిమాలు చేసినప్పుడు భవిష్యత్తు పదిలంగా ఉంచుకోవటం కోసం, భద్రత కోసం మనం దాచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటప్పుడు మాత్రమే ఇలాంటి క్లిష్ట సమయంలో అది ఉపయోగపడుతుంది. నిజంగా ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడు వస్తున్న వాళ్ళకి ఇది ఒక గుణపాఠంగా మారింది.